అందరికీ నమస్కారం. Welcome to Kishore's View. ఈ వీడియోలో మనము జర్నలిస్ట్ సాయి ఆయన మరి ఏమి ఆలోచన చేస్తున్నారో తెలియట్లేదు, కానీ ఆయన ఏదో ఒకటి పెట్టాలనే కాన్సెప్ట్లో మరి వీడియోలు టపటప చేసి పెట్టేస్తున్నారా? దీనివల్ల ఆ చేసిన వీడియో వలన రాష్ట్రంలో ఈ మత కల్లోలాలు రేగుతాయా లేదా అనే ఏమి ఆలోచనలు కూడా లేకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెడతా ఉన్నాడు. ఈ మధ్య మనము ఈ వీడియో గురించి మనం మాట్లాడుకోవడానికి ఈ మధ్యకాలంలో pastor praveen పగడాల వారు మరి చనిపోయారు. అది యాక్సిడెంటా లేక మర్డరా అనేది అది ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది, అది తేలాల్సి ఉంది. సరే, అది ఆ విధంగా జరుగుతూ ఉంటే ఈ జర్నలిస్ట్ సాయి ఈయన ఒక విపరీతమైన ధోరణిలో వెళుతూ వాస్తవాలు తెలుసుకోకుండా ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నప్పుడు మరి ఈయన ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ఈయన కాదు కదా, ఇన్వెస్టిగేషన్ ఈయన చేస్తున్నాడా పోనీ కాదు కదా, ఎవరో ఏదో ఆధారాలు ఏదో వార్తలు పట్టుకొని హిందువులంతా ఐక్యం కావాలి, ఇదే మంచి సమయం, ఇదే వచ్చింది అవకాశం, ఇదే గొప్ప అవకాశం అన్నట్టుగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటాడంటే ఆధారాలతో బయటపడింది అంటాడు. ఏం ఆధారాలు బయటపడిందంటే ఆయన తాగి పడిపోయి గందరగోళ స్థితిలో ఉన్నాడు, అది పూర్తిగా accident తప్ప వేరేది కాదు అనేది ఆయన చెప్తున్న మాట. పాస్టరు ఆయన అసలు నిజంగా ఆయన ఒక పాస్టరేనా? పాస్టర్ అనేవాడు మరి ఇతర మతాలని అట్లా అనొచ్చా అనేది రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమండి, ఇప్పుడు నేను ఒక విషయం చెప్తా. ఒక పాస్టర్ని ఆ దేవుడు ఏంటి ఈ దేవుడు ఏంటి అని ప్రశ్నలు అడుగుతూ ఉన్నప్పుడు ఆ ప్రశ్నల పరంపరలో ఆ డిబేట్లో ఒక్కొక్క దేవుళ్ళని గురించి ఈయన Hindu దేవుళ్ళని కించపరచడేమో, లేక వాళ్ళు క్రైస్తవుల్ని కించపరుస్తారేమో, లేక వాళ్ళు ముస్లిమ్స్ని కించపరుస్తారేమో, లేక ఖురాన్ని తక్కువ చేస్తారేమో, బైబిల్ని తక్కువ చేయొచ్చు, ఒక్కోసారి భగవద్గీతను తక్కువ చేయొచ్చు, తక్కువగా మాట్లాడవచ్చు, ఇవన్నీ డిబేట్లో జరుగుతూ ఉంటాయి. సో దీని సందర్భంగా ఒకవేళ కనుక సాయి గారు ఇది కరెక్ట్ కాబట్టి ఆయన అన్నాడు కాబట్టి చంపేశారని ఇండైరెక్ట్గా ఆయన భావన కూడా అర్థం కావట్లా. ఆయన ఈ accident అంటా ఉన్నాడు. అలాగే ఏమంటున్నాడు, రోడ్డు ప్రమాదం జరిగింది అంటున్నాడు. ఆ తర్వాత 3 గంటలు అక్కడ పడుకొని నిద్రపోయాడు అంటున్నాడు. సరే, ఇదంతా బాగానే ఉంది. మరి ఈయన చూసారా, ఈయన బృందం ఏమన్నా వెళ్ళి చూసిందా అంటే లేదు. ఆయన ఏమంటారు, మందు తీసుకున్నాడు, మందు కొనుక్కున్నాడు, అక్కడ తాగాడు, తాగితే అక్కడ పడిపోతే ఆ ఎస్ఐ గారు అక్కడ సుబ్బారావు గారు, ఆయన ఆ సుబ్బారావు గారు అనే అక్కడ ట్రాఫిక్ ఎస్ఐ గారు ఉన్నారట, ఆయన కౌన్సిలింగ్ ఇచ్చారట ఆయనకి, ఇటు తాగకూడదు బాబు, ఇది మంచిది కాదన్న లెవెల్లో ఆయన ఏదో కౌన్సిలింగ్ ఇచ్చారు. ఆ కౌన్సిలింగ్ ఇచ్చినా కూడా ఆయన వినలేదు. ఇంకా ఆయన మళ్ళీ బండి వేసుకొని మళ్ళీ వెళ్ళిపోయాడు. ఆ విధంగా ఆయనకి accident అయిపోయింది. ఈ క్రైస్తవ సమాజం అంతా కూడా ఇట్లాగూ చేస్తూ ఉన్నారు అని అంటూ జగన్మోహన్ రెడ్డి, తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు, తర్వాత వాళ్ళ అబ్బాయి lokesh, తర్వాత కేటీఆర్, వీళ్ళందరూ కూడా ఈ యొక్క తప్పుడు ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటికి సపోర్ట్ చేస్తున్నారని ఆయన వీడియోలో ఆయన పెట్టాడు. ఇప్పుడు ఆ సుబ్బారావు గారు కౌన్సిలింగ్ ఇచ్చారంటున్నారు కదా, మరి ఆ సుబ్బారావు గారు ఏమన్నారో మనం ఒకసారి విందాం.
అండి. అతను కూడా వైర్ మొక్క కోసం వెళ్ళాడు. ఈ టైంలో అతను వెళ్ళిపోయాడు.
సార్ అప్పటికే లైట్ పగిలిందా మీరు చూసే టయానికి?
మా అక్కడికే పైన ఉంది. అప్పుడు కూడా వాళ్ళు ఫోటోలు తీసేటప్పుడే లైటు ఊడిపోయి ఉందండి. అంటే పగలలేదు, ఎదర చెట్టు మట్టి ఊడిపోయి ఉందండి.
సార్ ఏంటి సార్ అప్పుడు మీరు అతను కింద పడున్నప్పుడు చూసిన అతని సిచ్యువేషన్ ఎలా ఉంది అసలు అప్పుడు?
అతను కాముగా ఉన్నాడండి, అంటే నీరసంగా ఉన్నాడు. నేను అనుకుంటాం అతను జర్నీ చేస్తాం వల్ల, లాంగ్ జర్నీ చేశాడు కదా, హైదరాబాద్ నుంచి వస్తాం వల్ల నీరసంగా ఈ జర్నీలో ఎండలో వడగాలుపు తగిలి అతను నీరసంగా ఉన్నాడు అన్నట్టుగా నేను అనుకున్నాను.
అంటే మీడియాలో రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి కదా, అతను అలా ఉన్నాడు ఇలా ఉన్నాడు ఇంకోటి ఇంకోటి అని రకరకాల ప్రచారాలు
అతను ప్రవర్తన చాలా సైలెంట్ గా ఉందండి. సైలెంట్ కూర్చున్నాడు. ఇప్పుడు ఏదన్నా ఇది డ్రింక్ చేసినా ఇష్టం వచ్చిన వాగుతూ మాట్లాడుతూ అది జరుగుతుంది. అతను ఏమీ లేదండి, సైలెంట్ కూర్చున్నాడు. అతను
ఏమండి, ఇప్పుడు డ్రింక్ చేస్తే రకరకాలుగా వాగుతారండి. ఇప్పుడు ఇన్స్పెక్టర్ ఆయన ఎస్ఐ గారు ఆయన ఎంతమందినో తాగుబోతులను చూసుంటారు. ఆయన చెప్తున్న మాట ఏంటి, డ్రింక్ చేస్తే ఎట్టబడితే అట్ట మాట్లాడతారండి, ఈయనైతే ఏం మాట్లాడలేదు, ఆయన చాలా సైలెంట్గా ఉన్నారండి, ఆయన లాంగ్ జర్నీ హైదరాబాద్ నుంచి వస్తూ ఉన్నాడు, చేసినందువల్ల అట్లాగా అయ్యారన్నారు. కాసేపు ఆయన ప్రవీణ్ పగడాల అని మనం అనుకుంటే అది కాదనేది క్రైస్తవ సంఘాలు చెబుతున్నాయి, అది వేరే విషయం. ఒకవేళ pastor praveen పగడాల అయ్యుంటే కనుక అయితే కూడా ఎస్ఐ గారు చెప్తున్న మాట ఏంటంటే, ఆయన లాంగ్ జర్నీ చేసి వచ్చారండి, ఆయన చాలా సైలెంట్గా ఉన్నారండి, ఆయన తాగినట్టుగా మాకేం కనిపించలేదు అన్నారు. ఇంకొకటి ఏంటి, ఆ డోమ్ ఏదైతే ఉందో లైట్, హెడ్ లైటు అది పగలలేదు, అది హెడ్ లైట్ అది ఊడింది, ముందు ఊడింది తప్ప పగలలేదని ఆయన క్లియర్ కట్ స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు. ఇస్తుంటే మన జర్నలిస్ట్ సాయి ఏమంటారంటే, ఆయనకి కౌన్సిలింగ్ ఇచ్చారు, ఆయన ఇట్లా తాగకూడదని కౌన్సిలింగ్ ఇచ్చారు, ఎవరు సుబ్బారావు గారు ఇచ్చారు. ఎందుకండి అంతలా ఉక్రోషం ఎందుకు? జర్నలిస్ట్ సాయి గారు, మీరు జర్నలిజం చేస్తున్నారు అంతేగాని మతాన్ని ప్రబోధించట్లేదు, మత ప్రబోధకులు మీరు కాదు. మీరు జర్నలిజం వదిలేసి మతాన్ని చేపట్టండి, మత ప్రబోధకులుగా మారండి, మీరు కూడా డిబేట్స్లో పాల్గొని మీరు కూడా బ్రహ్మాండంగా చేయొచ్చు. మీకు సబ్స్క్రిప్షను ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారంటే మీరు వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేయబట్టి, జగన్మోహన్ రెడ్డి గారిని వెనకేసుకొని రాబట్టి, ఆ జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ఈ పిచ్చి మీద క్రైస్తవులందరూ ఏం చేశారంటే ఆయన మీద ఉన్న అభిమానంతో మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేశారు మీ ఛానల్ని. దాని ద్వారా మీరు బ్రహ్మాండంగా విపరీతంగా పెంచేసుకున్నారు సబ్స్క్రిప్షన్. పెంచుకొని ఇప్పుడు మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే రాష్ట్రం అంతా చూస్తున్నారు, లేక దేశంలో చాలా మంది చూస్తున్నారు అని అనుకుంటే అది పొరపాటు. ఇప్పుడు వాళ్ళందరూ సబ్స్క్రిప్షన్ చేసుకున్నారు, అన్సబ్స్క్రైబ్ చేసుకోవడం కాసేపు పట్టదు. వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోకూడదు మీలాంటి వాళ్ళని. ఎందుకంటే మీరు ఇంత ఏదో పగబట్టినట్టుగా మాట్లాడటం ఏంటంటే ఒక వర్గాన్ని, అంటే మీరు రాష్ట్రంలో విద్వేషాలు రెచ్చగొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారా? అవతల 5 టీములు ఉన్నాయి, 5 టీములు పనిచేస్తూ ఉన్నాయి. chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో వారు 5 టీములు వేశారు, ఐజీ ఆధ్వర్యంలో అది జరుగుతూ ఉంది. వాళ్ళు 5 రకాలుగా విభజించబడి వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేయనీయకుండా ఎవడో ఒక వీడియో పెట్టాడని ఆ వీడియోని బేస్ చేసుకొని ఆయన మందు తాగాడు, ఆ మందు తాగి తోలుతా ఉన్నాడు, పడిపోయాడు, 3 గంటలు ఆడున్నాడు, అప్పటికే దెబ్బలు తగిలినాయి, అంతకుముందు accident అయింది. ఏంటండి ఇదంతా? మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఇది మీకు సరిపోద్దా? మీరు తక్షణమే ఆ వీడియోని డిలీట్ చేయండి, ఎందుకైనా మంచిది. దానివల్ల ఏమవుతుందంటే మీరు ఏమంటున్నారు ఇప్పుడు లాస్ట్లో ఈ హిందువులంతా ఏకం కావాలి, ఇదైపోవాలి. ఏం హిందువులు ఎవరేమన్నారండి? చనిపోయి వాళ్ళు బాధపడుతూ ఉంటే ఒకవైపున మీరేం చేస్తున్నారు? సింపుల్గా హిందువులంతా ఐక్యం అయిపోవాలి, ఏకం కావాలి. ఇప్పుడు bigtv వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు, డైరెక్ట్గా సుబ్బారావు గారినే ఇంటర్వ్యూ చేశారు. సుబ్బారావు గారిని ఇంటర్వ్యూ చేస్తే సుబ్బారావు గారు ఎస్ఐ గారు ఏమన్నా చాలా క్లియర్గా చెప్తా ఉన్నాడు. ఆయన తాగలేదు అని క్లియర్గా చెప్తున్నాడు, మీరు తాగారు అంటారు. ఏంటి ఇది? అంటే మీరు చూసారా? చూసిన వ్యక్తి ఇప్పుడు చెప్తున్న వ్యక్తి, మీరు అప్పుడు దాకా కూడా మీరు వెయిట్ చేయకుండా మెసేజ్ దొరికింది కదా, కంటెంట్ దొరికింది కదా అని వెంటనే పోస్ట్ చేసేస్తే, ఏదో ఒకటి మాట్లాడి మీ ఇష్టం వచ్చింది చేస్తే అది ప్రజలు అది హర్షిస్తారా దాన్ని? మీరు ఏం చేస్తున్నారు? గవర్నమెంట్కి వ్యతిరేకంగా, ఒక పక్క గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడతారు. ఆయన ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటే వాళ్ళకి వ్యతిరేకంగా మీరు మాట్లాడుతున్నట్టే కదా. మీరు చేయండి, ఇన్వెస్టిగేషన్ ఆపేయండి, మీరు కంటిన్యూ కానివ్వండి, మీరు చేస్తే మంచిగా ఉంటుంది. అది వాళ్ళు ఆపేసేయండి, ఎందుకంటే వాళ్ళు చేయటం, మీరు చేశారు కదా ఇన్వెస్టిగేషన్ అంతా. ఇప్పుడు మీ మాటలేమో నమ్మాలి. మీరు అన్నారు ఈ వీడియోలో సర్టిఫికేట్ ఇచ్చేసుకున్నారు వాళ్ళే హిందువులు చంపారని. హిందువులు చంపారని వాళ్ళు అనలేదండి. చనిపోబడ్డాడు ఆయన, ఆయన్ని చంపేశారు, ఎవరు చంపేశారని తెలియదు, మొత్తం murder అయింది, ఆ murder ని తేల్చండి అంటున్నారు. అది మీకేంది బాధ? ఆ మీ కడుపులో నొప్పి ఏందో మాకు అర్థమైతే కావట్లేదు, వినేవాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది మీరు మాట్లాడేది. కాబట్టి సాయి గారు, మీరు ఇటువంటి వీడియోలు పెట్టడం మంచిది కాదు. ఇది దీనివల్ల రాష్ట్రంలో చాలా డిఫరెన్సెస్ వచ్చేస్తాయి. ఆ వీడియోలో ఆయన అంత క్లియర్గా చెప్తూ ఉంటే ఇంక మీరు వినండి.
పరిస్థితిని బట్టి అనుకున్నాను అతనికి ఏమన్నా హెల్త్ ఏమో బాగోలేదేమో అని అనుకుంటున్నాను నేను.
హెల్త్ బాగలేదేమో అనుకుంటున్నాడు ఎస్ఐ గారు. ఆయన డిసైడ్ చేసింది ప్రత్యక్ష saakshi, ఆయన చూసిన మనిషి, ఆయన పట్టుకొని కూర్చోబెట్టిన మనిషి అంట. ఆయన హెల్త్ బాగలేదు అనుకుంటున్నానంట. ఎవరు? ఆయన ప్రవీణ్ గారు అయితే, మళ్ళీ నేను చెప్తున్నాను, ఆయన ప్రవీణ్ గారే కనుక అయితే, ఆయన ఎవరో అయితే దానికి మనకు సంబంధం లేదు. ఒకవేళ ఆయన కనుక అయితే ఆయన హెల్త్ బాగలేదు కూర్చోబెట్టాడు. తాగింది ఎక్కడండి? ఇక్కడ తాగిన మాట ఎక్కడుంది? మీరు ఎందుకు తాగారు అంటున్నారు? ఒక పక్కేమో పాస్టర్లు తాగరు, వాళ్ళ మతాచారం ప్రకారం వాళ్ళు తాగకూడదని కితాబిస్తారు మంచిగానే. మరి ఈయన తాగాడంటే ఈయన పాస్టరా అంటున్నారు. మళ్ళీ పాస్టర్ కాదు ఈయన కాబట్టి తాగాడు, పాస్టర్ కాదు అంటారు, తాగారు అంటాడు. అది అంత మొత్తం మీరే సర్టిఫికేట్లు ఇస్తారు. వాళ్ళు ఏం సర్టిఫికేట్లు ఇచ్చారంటే వాళ్ళు ఇంట్లో చనిపోయి, మనిషి చనిపోయి వాళ్ళ బాధలు వాళ్ళు పడతా ఉంటే, క్రైస్తవ సమాజం అంతా వాళ్ళు ఓదారుస్తూ ఉంటే, చేతనైతే ఓదార్చాలి, లేకపోతే కామ్గా ఉండాలి. అంతేగాని రెచ్చగొట్టినట్టు మాట్లాడి హిందువులారా ఐక్యంగా అండి. ఎవరు చెప్పారండి హిందువులు కానిదేవరు? ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి హిందువే. ఆ హిందువుల తర్వాత వారి వారి విశ్వాసాలను బట్టి మతాలు మార్చుకున్నారు. అంతే తప్ప వాళ్ళంతా పాకిస్తానీలు అయిపోరు, బంగ్లాదేశీలు అయిపోరు, లేక అమెరికా వాళ్ళు అయిపోరు, పోపుకు సంబంధించిన వాళ్ళు కారు. ఇక్కడ భారతదేశంలో పుట్టిన వాళ్ళు వాళ్ళ మతాన్ని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అంత మాత్రం చేత హిందువులు ఏకంగా అంటే నువ్వు ఒక్కడవే దేశంలో హిందువైనట్టు, హిందువులకు ఎవరు కానట్టు. అభిమానులు చాలామంది ఉంటారండి, క్రైస్తవులు అభిమానించే వాళ్ళు చాలామంది ఉంటారు. మీరేందో మీరు మాట్లాడేది అర్థమే కావట్లా. అంతలా ఉక్రోషం ఎందుకు వస్తుందో మీకు తెలియట్లేదు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది సాయి గారు.
ఎన్ని గంటలకు మీరు అక్కడ చూసారు?
దయచేసి మీరు ఇటువంటి వీడియో తీయండి.
ఎంతసేపు ఇక్కడ ఉన్నాడు?
అక్కడ 5:20 జరిగిందండి. 5:20 జరిగిన తర్వాత ఇక్కడ 10 నిమిషాలకు వచ్చి కూర్చున్నాడండి. ఆ తర్వాత 8 గంటల దాకా ఇక్కడ ఉన్నాడు. 8 గంటల దాకా ఇక్కడ ఉన్నాడు.
మీరు అడిగారా ఎవరండి మీరు, ఏంటి వివరాలు ఏమన్నా అడిగారా ఆయన్ని?
ఎవరండి?
ఆయన మీరు వివరాలు ఏమన్నా అడిగారా?
మేము అడగలేదండి, మేము వివరాలు అడగలే. ఎక్కడి నుంచి వస్తున్నానంటే హైదరాబాద్ నుంచి వస్తున్నానని చెప్పాడండి ఆయన. ఇంకేం చెప్పలేదు సార్, నేను అడగలేదు ఆయన.
అంటే నేను పలానా పాస్టరు పలానా ఏమన్నా
ఏం మాకేం చెప్పలేదు సార్.
అంటే మీకు తర్వాత ఐడెంటిఫికేషన్ అయిందా పాస్టర్ని?
ఆ తర్వాత నిన్న క్రైమ్ వాళ్ళు వచ్చి అడిగారండి ఏంటని. ఏమనంటే మొన్న 24వ తారీఖున 5:20కి accident అయిందండి. అంటే accident అంటే సెల్ఫ్ accident అయింది, పడిపోయాడు. పడిపోతే పబ్లిక్ వాళ్ళు పక్కన కూర్చోబెట్టారు. ఆ తర్వాత మళ్ళీ 10 నిమిషాలు అతను వచ్చాడు ఇక్కడికి. ఆ చెట్టు దగ్గర పెట్టుకుని ఆ పాటు దగ్గర కూర్చున్నాడు. 2-3 గంటలు అలా రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ మొహం కడుక్కుని టీ తాగితే మేము ఈ బాగోలేదు కదా, లైట్ లేదు, ఈ చీకట్లో వెళ్ళాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది అని చెప్పి అది ఒకటి ఎక్కడైనా రిపేర్ చేసుకోండి అని చెప్పానండి. ఆ తర్వాత వాటర్ అతను పిలిచి ఏదైనా తాడు ఏదైనా కడితే ఇతను రిపేర్ దగ్గరికి
అది జరిగింది. ఆ తర్వాత హోటల్ అతను అంటున్నాడు కదా, హోటల్ అతను కనుక మనం గమనిస్తే హోటల్ అతను
వెళ్ళేటప్పటికి వెళ్తాడు.
ఏమంటున్నాడంటే మీరు చూడండి, హోటల్ అతను ఏం మాట్లాడుతున్నాడో మీకు అర్థమైద్ది.
అంత టైం నాకు ఐడియా లేదు. సో ఇక్కడ నుంచి ఎస్ఐ గారు అతన్ని పట్టుకొని తీసుకొచ్చున్నాడు. షర్ట్ మొత్తం మట్టి అంటుంది, మాస్క్ ఉంది, హెల్మెట్ ఉంది. సో అక్కడికి వచ్చి ఉన్నాడు. సో వాటర్ ఇవ్వరా బాబు అని నన్ను ఎస్ఐ గారు అడిగి ఉన్నాడు. సరే వాటర్ ఇచ్చినాను, మొహం కడుక్కున్నాడు. కొంచెం టీ కావాలి, హెడేక్ ఉందంటే కొంచెం టీ ఇచ్చినాను, తాగినాడు. 2 సిప్పులు తాగి అక్కడ వేసినాడు. బాగా నీరసంగా ఉన్నాడు అనమాట. సరే ఎస్ఐ గారు పట్టుకొని ఇలా వచ్చాడు అనమాట. ఇలా నడుచుకుంటూ వస్తే నేను కూడా వచ్చాను సార్ అమ్మటి. అరే అతను బండి బాగలేదంటే నేను ఒక తాడు తీసుకొచ్చి అతను హెల్మెట్ కట్టాను. పగిలింది డోమ్ మొత్తం.
ఇప్పుడు ఇతను ఏమంటున్నాడు, ఆ డోము పగిలింది అంటున్నాడు. డోమ్ పగిలిందంటే పైన ఉన్నది పగిలింది అంటున్నాడు, కానీ అద్దం ఆ లైట్ పని చేయట్లేదని ఎస్ఐ గారు చెప్పారు, ఏ అబ్బాయి కూడా చెప్పాడు. కానీ ఈ అబ్బాయి ఏమంటున్నాడంటే నేను బండిని గుర్తుపడుతున్నాను, మీరు ముందు వీడియోలో చూస్తే బండిని గుర్తుపడుతున్నాను కానీ ఆయన ఎవరో నాకు గుర్తు రావట్లేదు, బండిని అయితే నాకు గుర్తుందని అన్నాడు. ఈయన ఏం చెప్తున్నాడు, మహారాష్ట్ర MH అని ఏదేదో ఉందండి అని చెప్తున్నాడు. ఆయన ఏమన్నాడు, ఆయన బండి నంబర్ కానీ అవి కానీ ఎస్ఐ గారు ఏం చెప్పాల. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అంటే these are all the ఇప్పుడు ప్రాసెస్ అండర్ ఇన్వెస్టిగేషన్ అండి, ఇది జరుగుతూ ఉంది. వీళ్ళు రకరకాల వీడియోలు తీస్తూ ఉన్నారు, వెళ్తున్నారు, కనుక్కుంటున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు, అంతా అయిపోతూ ఉంది. ఇది పెండింగ్ ఉండగా నా కంటెన్షన్ ఏంటంటే ఈ సాయికి ఏం అవసరం, ఎందుకు ఈయన ఇంత ఇప్పుడు ఒక జర్నలిస్ట్గా, ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నప్పుడు కనీసం కొన్ని నామ్స్ పాటించాలండి. ఎవరు లేరు జర్నలిస్టులు? ఇప్పుడు వైఎన్ఆర్ ఉన్నాడు ఆ రాష్ట్రంలో, మరి ఆంధ్రప్రదేశ్లో వైఎన్ఆర్ ఉన్నప్పుడు ఆయనే మాట్లాడట్లేదే. ప్రొఫెసర్ నాగేశ్వర్ ఉన్నాడు, ఆయన కంటే మీరేమైనా తోపా? మీరు ఆయన ఎందుకు మాట్లాడట్లేదు అంటే వారికి వారు ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉన్నప్పుడు ఎవరైనా దాని మీద మాట్లాడకూడదు. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ కరెక్ట్గా జరగాలంటే కామ్గా ఉండాలి, సైలెంట్గా. మీరు ఒక్కరే మాట్లాడటం ఏంటి సాయి గారు? ఇది మంచిది కాదు, రెచ్చగొట్టొద్దు. రాష్ట్రంలో ప్రశాంతత ఉంది, chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో అక్కడ రాష్ట్రంలో చాలా పీస్ఫుల్గా మంచి వాతావరణంలో అక్కడ పరిపాలన జరుగుతూ ఉంది. మీరు లేనిది చేసి దయచేసి డిస్టర్బ్ చేయొద్దు, మతాల మధ్య చిచ్చు పెట్టొద్దు. మీరు చాలా చిచ్చు పెడుతున్నారు, చాలా గొడవలు చేస్తున్నట్టుగా మీ మాటల్లో అర్థమవుతూ ఉంది. దయచేసి ఇప్పటికైనా మీరు